pakistan పురుషుల టీం అట్నే మహిళల టీం రెండు రెండే అన్నమాట. అంటే ఎవ్వరికెవ్వరు తీసిపోరు. అయితే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు చెప్పబోయే విషయం అంటే మీకే తెలిసిపోతుంది. అయితే లేటెస్ట్గానే ఉమెన్ వరల్డ్ కప్లో భాగంగా మనకు pakistan టీంకు మ్యాచ్ జరిగింది కదా. ఈ మ్యాచ్లో మనోళ్ళు గెలిచిర్రు. ఇది మామూలు గెలుపు కాదన్నమాట. ఇప్పటి వరకు icc టోర్నమెంట్లలో మనోళ్ళను వాళ్ళు ఒక్కసారి కూడా ఓడించలే. మొత్తం ట్వెల్వ్ జీరో రికార్డ్ అనేది ట్వెల్వ్ జీరో. మన మహిళా జట్టు ఒక్కసారి కూడా ఓడిపోలే pakistan మహిళా జట్టు చేతిలో. అయితే ట్వెల్వ్ జీరో అనేది ఇప్పుడు ఎందుకు అంత పెద్ద నెంబర్ అయిందంటే, అయితే ఇన్ని రోజులుగా icc ఈవెంట్లలో ఒకే టీం చేతిలో మరొక టీం హైయెస్ట్ గా ఓడిపోయింది ఏంటంటే లెవెన్. అది ఎవరు అంటే pakistan మెన్స్ టీం. ఎవరి చేతిలో? మన చేతుల్నే. మన చేతుల్లోనే అంటే మన ఇండియన్ టీం చేతిలో pakistan మెన్స్ టీం పదకొండు సార్లు ఓడిపోయింది icc ఈవెంట్లలో. ఇప్పుడు ఆ రికార్డును మన ఉమెన్స్ టీం చేతిలో pakistan ఉమెన్స్ టీం ఓడిపోయి పన్నెండు జీరో తోటి హైయెస్ట్ చేసిందన్నమాట. దీంతో pakistan ఉమెన్స్ టీం అనేది pakistan మెన్స్ టీం యొక్క రికార్డును బ్రేక్ చేసిర్రు. నాకు తెలిసి ఇటువంటి రికార్డు ఇప్పటివరకు ఎవరు క్రియేట్ చేసి ఉండ్రు, బ్రేక్ చేసి ఉండ్రు, ఏ మెన్స్ టీం అయినా ఉమెన్స్ టీం అయినా. అందుకే నేను చెప్పిన pakistan ఉమెన్స్ టీం అయినా మెన్స్ టీం అయినా రెండు రెండే అని.